నేను ఏం మాట్లాడతా అన్నది ఇక్కడ అవసరమా లేదా పక్కన పెడితే యంగ్స్టర్స్ వాయిస్ కూడా ఖచ్చితంగా ఉండాలి కాబట్టి నేను నన్ను నన్ను వీళ్ళు పిలవకపో అంటే ఒకవేళ అన్న నాకు మైక్ ఇవ్వకపోయినా గుంజుకొని మాట్లాడదాం అనుకున్నా. అయితే రెండు వేల పద్నాలుగు వరకేమో మన శత్రువు ఆంధ్ర ఒకటే ఉండే. సో ఆంధ్ర దగ్గర ఫైట్ చేసినాం, పేరుకి తెలంగాణ తెచ్చుకున్నాం, ఆంధ్రీకరించబడ్డ తెలంగాణ ఇప్పుడు ఇది. అయితే ఇప్పుడు రెండు రక ఇప్పుడు మన ముందున్న శత్రువులు ఇద్దరు అన్నమాట. ఒకటి నిరంతరం ఉండే ఎప్పుడు అతుక్కునే ఉన్నది బల్లి పట్టినట్టు పట్టిన ఆంధ్ర ఒక శత్రువు అయితే, ఇప్పుడు మన ముందున్న ఇంకో శత్రువు ఏంటిది అంటే ఉత్తర భారతంగా మా అంటే ఈ the evolution of the South India into North India. So ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఆంధ్ర మీద ఎప్పుడు ఏడుస్తున్నాం, ఆంధ్ర మీద ఏడుసుట్ల పడి ముందు నుంచి వస్తున్న ఇంకో పెద్ద ప్రమాదాన్ని మనం కొంచెం నిర్లక్ష్యం చేసినా కూడా ఇంకా పెద్ద దెబ్బ పడుతుంది, ఇది దేశవ్యాప్తంగా పడే దెబ్బ. కాబట్టి మన అస్తిత్వం ఈడ ఉంది ఈడ ఉంది, రెండింటి నుంచి గుంజుకోవడము. ఇప్పుడు ఇది ఇంతకుముందు జరిగిన తెలంగాణ సాయుధ పోరాటం కంటే తెలంగాణ తెలంగాణ పోరాటం అన్ని అంత చరిత్రలో జరిగిన పోరాటం అంతకంటే ఇప్పుడు ఇంకా పెద్ద పోరాటం. ఈ అయితే ఎందుకు ఈ ఆలోచన వచ్చింది అంటే ఓపెన్గా అసెంబ్లీలో కూర్చున్న అన్ని చోట్లల్లో ఆంధ్ర వాళ్ళకి తొత్తులు కానీ డైరెక్ట్ ఆంధ్ర వాళ్ళే ఉన్నారు అని మనమే మాట్లాడుకున్నాం ఇదే మీటింగ్లో. మరి అట్లాంటప్పుడు మాస్ నుంచి ఒక్క మూమెంట్ కూడా వస్తలేదు అంటే మనం ఎంత నిద్రపోతున్నాము అన్నది గుర్తు చేసుకోవాలి. సో ఈ నిద్ర నుంచి బయటపడడానికి ఏం చేస్తే బాగుంటుంది అన్నట్టుగా మీ మేధావులందరూ ఆలోచించి మా పౌర సమాజానికి చెప్తే మేము అది ఫాలో అవుతాం. Thank you.
Very good, చాలా బాగా మాట్లాడింది.